Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగిస్తున్నటువంటి మొక్కలు, పండ్లు, కూరగాయలు కాకుండా ఇతర ఉపయోగాలు, లాభాలు ఉన్నాయండి నా ఛానల్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు పంపించండి. వెంటనే మీరు బెల్ ఐకాన్ కొట్టి యాక్టివేట్గా ఉంచుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తప్పకుండా చూడండి. ఎక్కడ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మంచి మంచి వీడియోలతో ఇంకా మీ ముందుకు రాబోతున్నాను. ఎందుకంటే ఇవి అందరికీ ఉపయోగపడుతుంది, చిన్నపిల్లల నుంచి వృద్ధుల దాకా అందరికి ఉపయోగపడుతుంది. సైన్స్ విద్యార్థులే కాకుండా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మనం ఆదివాసీ గిరిజనులకే కాకుండా ఇతర వాళ్ళకి కూడా ఒక సైంటిఫిక్ పరంగా ఏ విధంగా మెడిసిన్ పరంగా, ఇథనో మెడిసిన్ పరంగా యూజ్ అవుతుంది అనేది నా ఛానల్ అండి. ఇప్పుడు ఒక ఒక లేటెస్ట్ అయిన మంచి ఒక రహుల్పియా సర్పెలెంటినా అనే ఒక మంచి మొక్క కోసము వివరిస్తానండి. అది ఇండియన్ స్నేక్ ప్లాంట్ అంటారండి. చూడండి, ఇక్కడ మంచి చక్కటి రహుల్పియా సర్పెలెంటినా అటువంటి ఒక మొక్క అండి, సర్పగంధ. ఇది పాతాళ గారేడి కూడా అంటారు. ఇది ఔషధ మొక్క. ఇది ఇది వృక్ష శాస్త్రంలో అయితే రహుల్పియా ఒక సర్పెలెంటినా అని కూడా పిలుస్తుంటామండి. సో ఇది ఎంతో మానవాళికి లాభాలండి ఇవి. సో ఇది సర్పగంధ అనేది ఒక చిన్న మొక్క. ఇది ఔషధ మొక్క కలిగి అంటే ఔషధ గుణాలు కలిగి ఉంటుంది ఇది అండి. ఇది పామును పోలినటువంటి వేర్లు ఉంటాయండి. ఏమండి చూపిస్తాను ఒకసారి. ఇది ఏమండి ఒక పాముతో పోలినటువంటి ఒక వేర్లు ఉంటాయి. తీసి చూపిస్తాను చూసుకోండి, ఇది ఏ విధంగా ఉంటాయో. ఇదిగో ఇదిగోండి చూసారా. సో ఇది సరిగ్గా రాలేదు. సో యాక్చువల్లీ మొక్క తీయకూడదు ఇది, ఎందుకంటే ఇండియన్ ఇది ఇక్కడ చూస్తాను చిన్న మొక్క ఉంది ఇదిగో. సో లోపల మీకు ఇంకా లోపల చూస్తే అంటే ఇంకా తవ్వి చూసినట్లయితే ఒక పాములాగా పోలి ఉంటుంది వేర్లు. సో ఈ పాములాగా వేర్లు పోలి ఉంటుంది కాబట్టి అందుకే భారతీయ ఒక స్నేక్ ప్లాంట్ అంటారండి. అంటే విష భారతి అంటే పాము, సర్పగంధి, రహుల్పియా సర్పెలంటేనా ఒక విష సర్ప గ్రంథి అంటారండి. సో సో ఈ విధంగా లోపల ఈ వేర్లు ఉంటాయండి. ఈ వేర్లు ఇక్కడ మొక్క వేస్తాం మళ్ళా మేము, తర్వాత బతుకుతుంది. సో ఈ మొక్క ఈ చూసారా గింజలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎలాగ ఉన్నాయి ఇవి చూసారా. సో ఇదిగో, సో ఏ విధంగా ఉన్నాయంటే ఇదిగో ఐదు, ఇది సెపల్స్ పెటల్ అని చెప్తుంటాం కదా, ఐదు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అండి. సో ఇవి ఏ విధంగా ఉన్నాయి చూసారా ఇవి. సో ఈ ఆకులు మెడిసిన్ పరంగా యూజ్ చేస్తారు, తర్వాత వేర్లు కూడా యూజ్ చేస్తారండి. సో ఇవి చూ ఇవి ఎంతో చక్కటి మొక్కలండి.
సో అంటే ఇవి లాభాలు ఉపయోగాలు తెలుసుకుందామండి. ఇవి మానసిక అంటే ఎన్జైటీగా ఉన్న వాళ్ళకి మానసిక అసమతుల్యాన్ని చక్కగా తగ్గిస్తుందండి. స్ట్రెస్గా ఫీల్ అయిన వాళ్ళకి, అంటే బాధలు మానసికంగా బాధపడే వాళ్ళకి సో ఎంతో ఈ సర్పగంధ వేర్ల పౌడర్ని ఒక గ్రామ్తో కలిపి పంచదారతో కలిపి తీసుకుంటే నీకు ఎన్జిటి అంటే ఎన్జిటి ఉన్న వాళ్ళకి అంటే మనం మానసికంగా కోల్పోయి వేరే స్థితిలో మైండ్ చిన్న మెదడు పని చేయకపోయినప్పటికీ ఈ వేర్లు ఎంతో లాభాలు ఉన్నాయండి. సో నిద్ర పట్టని వారికి మరియు అంటే బాగా ఉపయోగపడుతుంది. అలాగే నిద్ర పట్టించే గుణము దీనికి కారణం ఉన్నాయండి దీనిలో ఈ గిందులో నుంచి. సో రక్తపోటు నివారణకు ఇది ఎంతో ఔషధం అండి. అలాగే జ్వరము, అలాగే గాయాలకి, అలాగే తలనొప్పి ఉన్న వాళ్ళకి, నిద్రలేమి అంటే నిద్రలేని వాళ్ళకి, మూర్ఛతో తల తిరగడం కానీ, అలాగే అర్జిత వంటి అంటే జీర్ణంగా అవని వాళ్ళకి, సో ఇలాంటి వ్యాధులకు ఎంతో ఇది ఉపశమనం అండి. ఉపశమనంకి ఇది తగ్గిస్తుంది. ఈ వేర్లను నూరి అంటే డిటెక్షన్లో చేసుకుని తాగితే ఎంతో లాభాలని కూడా వ్యాధులకు కొన్ని నివారిస్తుందని మనకి ఈ ఉద్దేశం అండి. అలాగే అలాగే వేర్లు అలాగే ఆకుల రసాన్ని సేవించడం వల్ల కళ్ళ అంటే మసక దూరం అవుతుంది. సో ఇలాంటి సర్పలాంటన. సో మరెన్నో ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోద్దు. మంది అంటే ఇంకా మంచి మంచి వీడియోలతో ఇంకా మేము ముందుకు వస్తామండి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.